శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సౌందర్యలహరిలో డెబ్బై ఐదో శ్లోకానికి వచ్చేసాం. డెబ్బై ఐదో శ్లోకం. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయ కవయిత. మనకు ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణన చేస్తున్నారు. అందులో భాగంగా మనకు కిరీటం, కిరీటం కింద ఉండే కచ్చభాగం, ఆ పాపటి, పాపటి మొదట్లో ఉండే సింధూరం, నుదురు, కళ్ళు, కనురెప్పలు, కనుచూపులు, మరియు చెవులు, చెవి కుండలాలు, చెక్కిళ్ళు, ముక్కు, పెదవులు, నోరు, నోటిలో నాలుక, నోటిలో తాంబూలం, అమ్మవారి పలుకులు, మరియు గడ్డం, కంఠం, భుజములు, అరచేతులు అయిపోయి ఇప్పుడు పాలిండ్ల వరకు వచ్చేసారు. ఆ పాలిండ్లో కూడా నాలుగు శ్లోకాలు చెప్తున్నారు. ఇది నాలుగో శ్లోకం, మూడు శ్లోకాలు అయిపోయింది మనకి. ఇందులో మనకి అద్భుతమైన విషయం చెప్తున్నారు. అమ్మవారి యొక్క పాలిండు నుంచి వచ్చినటువంటి ఆ పాలు తాగిన వాళ్ళు కుమారస్వామి, వినాయకుడు అని చెప్పి ముందు చెప్పేశారు. ఇప్పుడు భూలో భూమి మీద పుట్టిన వాళ్ళు కూడా తాగి తరించారమ్మా. అటువంటి భాగ్యం పొందిన వాళ్ళు ఉన్నారు అమ్మవారి యొక్క పాలు తాగిన వాళ్ళు. వాళ్ళ గురించి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మరి అమ్మవారి పాలు తాగితే ఏముంటుంది, ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనకు వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఇంకా ధరణి ధర కన్యే, అమ్మవారు పిలుస్తున్నాడు. ధరణి ధర కన్యే, అమ్మా నువ్వెవరు? ధరణి ధరం అంటే పర్వతం, పర్వతరాజ కుమార్తె, కన్యే పర్వతరాజ కుమార్తె, హిమవంత కుమార్తె కాబట్టి ఓ పార్వతి, ఓ అమ్మా, తవ స్తన్యం, నీ యొక్క స్తన్యం, నీ చనుబాలు, నీ పాలుండ్ల నుంచి వచ్చే పాలు, ఆ పాలు హృదయత, నీ హృదయస్థానం నుంచి వస్తున్నాయి ఆ పాలు. ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి? నీ హృదయం నుంచి వస్తున్నాయి ఆ పాలు. అటువంటి పాలు పయ పారావారహ, ఆ పాలు ఎటువంటివట? పయః పాలు, పారావారహ పెద్ద సముద్రం లాంటివట, ప్రవాహం లాంటివట.
అవి సముద్ర ప్రవాహం లాగా ఉన్నాయట, పాల సముద్రం లాగా. అటువంటి పాలసార సముద్రంలా అనిపిస్తున్నదమ్మా. ఎందువల్ల అంటే అమ్మా, పరి పరివహతి సారస్వతమివా, ఆ ప్రవహించేది ఎలా ప్రవహిస్తుందంటే అమ్మా, సారస్వత ప్రవాహమా అన్నట్టుగా ఉందమ్మా. నీ యొక్క పాలిండ నుంచి వచ్చిన పాల ప్రవాహము అది సారస్వత ప్రవాహమా అన్నట్టుగా ఉంది. సారస్వతం అంటే కవిత్వం, కవిత్వం కానీ సంగీతం కానీ అన్ని కళలు కానీ ఎక్కడి నుంచి రావాలి మనకి? అమ్మవారి యొక్క అనుగ్రహంతో రావాల్సింది. అమ్మవారి యొక్క పాలు తాగితేనే ఆ భాగ్యం కలుగుతుంది. మనము రోజు తాగుతున్నాం. సూర్యచంద్రుడు రూపంలో కూర్చొని అమ్మవారి పాలని లేవి, సూర్యుడు చంద్రుడు. ఆ సూర్యచంద్రుడి నుంచి వచ్చే పాలని, వాళ్ళ నుంచి సూర్యుడి నుంచి వచ్చే జీవశక్తి, ఆ యొక్క చంద్రుడి నుంచి వచ్చే ఔషధ శక్తి వల్లే ఆ ఆహారము, మనలో ఉండే జీవశక్తి అంతా కలిసి మనం కూడా అనుభవిస్తున్నాం. అందువల్లనే ఎన్నో కళలు మనలోంచి వస్తున్నాయి. ప్రతి ఒక్క మానవుడికి ఒక్కొక్క టాలెంట్ ఉంటున్నది. ఆ టాలెంట్లన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక్కొక్క క్రియేటివిటీ ఉంటుంది, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటున్నది. ఎక్కడి నుంచి వస్తుంది అదంతా? ఆ అమ్మవారి యొక్క పాలిండ నుంచి వచ్చే ప్రవాహాన్ని మనం కూడా అనుభవిస్తున్నాం కాబట్టి అందరము అంత ఒక్కొక్క దాన్ని మనం క్రియేట్ చేసేంత గొప్ప శక్తి మనకందరికీ కలుగుతోంది. కాకపోతే ఆ స్పృహ మనకు లేదు. ఆది శంకరాచార్యుడికి ఆ స్పృహ ఉంది, మనకు లేదు. ఆయన అనుభవిస్తున్నాడు, అనుభవించిన దాన్ని తెలియజేస్తున్నాడు కూడా. మనము తాగుతున్నా మనకు తెలియడం లేదు. దయావత్యా దత్తం, అమ్మా నీ యొక్క దయ, నీ దయాగుణం ఎటువంటిది? దయావత్య అమితమైనది. అది కొద్దిగా ఉంటుందా నీ దయ? అపారమైన కరుణాసింధు నువ్వు. అటువంటి నీ యొక్క దత్తం నీ ద్వారా నీ యొక్క పాలు పొందినవాడు. యత్ తవ యత్, యత్ ఏ కారణం వల్ల ఇలా చెప్తున్నానంటే, ఈ సారస్వత ప్రవాహంలాగా నీ పాలిండ్ల నుంచి వచ్చే పాలు నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, అటువంటి పాలు తాగిన వాళ్ళు ఉన్నారు. యత్ ఏ కారణం చేత చెప్తున్నానంటే, తవ నీ యొక్క దయావత్యా దత్తం, నీ యొక్క గొప్ప కరుణాని దాని నుంచి ఆ యొక్క పాలు పొందిన వాళ్ళు, దత్తం పొందిన వాళ్ళు ఉన్నారు. నీ చేత తా నువ్వు ఇచ్చిన పాలు తాగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు వాళ్ళు? ద్రవిడ శిశు. ఆ ద్రవిడ శిశువు తాగాడు, తాగాడమ్మా. తాగి ఆయన ఏమయ్యాడు? కవీనాం ప్రౌఢానాం, ప్రౌఢ కవులలో కూడా ఎలా అజని కమనీయ కవయిత, అతని నోట్లోంచి కవిత్వం ఎలా వచ్చిందట?
కమనీయంగా మధురంగా వచ్చిందిట. మాధుర్యంతో కూడిన మా కవిత్వం వచ్చిందిట ఆయన నోట్లో నుంచి. అజని అతని కవిత్వం పుట్టిందమ్మా, ఆయన నోట్లో నుంచి కవిత్వం పుట్టింది. ఆ ద్రవిడ శిశువు యొక్క నోట్లో నుంచి కవిత్వం పుట్టింది. ఆ పుట్టడానికి కారణం ఏంటంటే గొప్ప దయగల నీ యొక్క హృదయస్థానం నుంచి వచ్చిన ఆ పాల సముద్రాన్ని గ్రోలి ఆ నీ స్తన్యాన్ని తాగి అతడు అంత గొప్ప కవిత్వం చెప్పగలిగాడమ్మా, అతడు ద్రవిడ శిశువు అమ్మా అని చెప్తున్నారు. మరి ఆ ద్రవిడ శిశువు ఎవరు? ద్రవిడ శిశువు అంటే ఏంది అసలు? ద్రవిడ దేశం అని మన దక్షిణ భారతదేశాన్ని అంటారు. ఇందులో కూడా మనం మా ద్రవిడ భాషలు, ద్రవిడ భాషలు ఏవి? తెలుగు, కన్నడ, మలయాళం, తమిళం. ఈ తమిళ నాలుగు భాషల్లో ద్రవిడ భాష. ఆ ద్రవిడ భాషలు మాట్లాడే ప్రాంతంలో పుట్టిన శిశువు బిడ్డ, ఆ బిడ్డ తాగాడట. ఏం తాగాడు? అమ్మవారి పాలు తా తాగి అతనిలోంచి కవిత్వం పుట్టిందట. మరి ఆ ద్రవిడ శిశువు ఎవరు? ఎవరు అంటే మనకు ఈ రోజు నుంచి మనం ఆ డెబ్బై ఐదో శ్లోకం నుంచి మనం అనుకున్నట్టుగా ఆదిశంకరాచార్యుడు గురించి, ఆయన చరిత్ర గురించి చెప్పుకోవాలా. ఎదురుగి ఇక్కడ ఆయన చెప్పేసుకున్నాడు ద్రవిడ శిశువు అని ఆయన గురించి ఆయన చెప్పుకున్నారు. ఇది మన తెలుగు సాహిత్యంలో కనిపిస్తున్న విషయము. ఏది ఆయన గురించి ఆయన చెప్పుకున్నట్లుగా అనిపిస్తున్నది. కానీ మనకు చూస్తే ఆ సూరి నాగమ్మ గారిని ఆమె శ్రీ రమణాశ్రమ లేఖలు అని చెప్పి రాశారు. రమణ రమ రమణ మహర్షి గురించి రచించారు. ఆ లేఖల్లో మాత్రం రమణ మహర్షి స్పష్టం చేశారు, ఎవరు ఆ ద్రవిడ శిశువు అనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్పారు దాంట్లో. ఇక మన తెలుగు వాళ్ళ ప్రకారం చూసినట్టయితే ఈ ద్రవిడ శిశువు ఎవరంటే మలయాళ దేశంలో పుట్టిన, కేరళ ప్రాంతంలో పుట్టాడు ఆదిశంకరాచార్యులు. కాబట్టి ద్రవిడ దేశంలో పుట్టాడు, మలయాళ దేశంలో పుట్టాడు కాబట్టి మలయాళ భాష అటువంటి వాడు కాబట్టి ఆయన గురించి ఆయన చెప్తున్నారనే విషయం దీంట్లో సూచిస్తున్నారు ద్రవిడ శిశువుని. మన తెలుగు వాళ్ళు చెప్పే విషయం ఇది. మన తెలుగు వాళ్ళ ప్రకారం ఏంటంటే ఆదిశంకరాచార్యులు గారు చిన్న వయసులో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఊర్లో ఉన్నట్టు జయమంగళ అనే అమ్మవారిని వాళ్ళ తల్లి తండ్రి పూజించే వాళ్ళని. ఒకసారి తండ్రి వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చినప్పుడు పసిబిడ్డ అయినటువంటి ఈయన తల్లి కూడా ఇంటికి దూరం అయితే అప్పుడు తల్లి ఆమెకు పోయి రోజు పాలు ఇచ్చే నైవేద్యం పెట్టి పూజ చేసే అలవాటు ఉంది, నువ్వు వెళ్ళి పూజ చేసిరా నాయన అని చెప్తే ఆదిశంకరాచార్యులు వెళ్ళి అంత పాలు తీసుకొని వెళ్ళి పూజ చే ఏదో తనకు వచ్చిన పూజ చేశాడు. తర్వాత అమ్మవారి ముందు పాలు పెట్టాడు.
తాగమన్నాడు. అమ్మవారు తాగలేదు. తాగకపోయేసరికి అతడికి ఏం దిక్కుదోచలేదు. నాన్న నాన్నగారు రోజు నైవేద్యం పెడితే అమ్మ తాగుతోంది, ఈ రోజు నేను పెట్టాను కాబట్టి నా పూజలో లోపం ఉండబట్టి అమ్మవారు తాగడం లేదని చెప్పేసి ఆయన పెద్దగా ఏడుస్తూ కూర్చున్నాడు. అమ్మవారు కరిగిపోయారు, అయ్యో బిడ్డ ఏం ఏడుస్తున్నాడని చెప్పేసి. వెంటనే ఆమె ఆ పాలు తీసుకొని తాగేశారట విగ్రహంలో నుంచి. తాగిన తర్వాత మళ్ళీ ఏడుపెత్తుకున్నాడు. ఎందుకు నాయన మళ్ళీ ఏడుస్తున్నాను అమ్మవారు అడిగారట. అప్పుడు ఆయన, అమ్మా రోజు నాన్నగారు నీకు నైవేద్యం పెట్టి మిగిలిన పాలు నాకు ఇచ్చేవాళ్ళు, నేను తాగేవాడిని, ఈ రోజు నాకు ఆ భాగ్యం లేకుండా పోయిందని ఏడుస్తున్నా అని చెప్పాడు. వెంటనే ఆమె దయా దయావత్యాదత్తం, నెక్కి దయగల తల్లి కాబట్టి ఆమె తన పాలిండ నుంచి వచ్చే పాలు ఆ ఆదిశంకరాచార్య తాగిచ్చిందని, అటువంటి ద్రవిడ శిశువు తానే అని అని ఇక్కడ చెప్తున్నట్టుగా అనిపిస్తున్నది. కానీ నిజానికి చెప్తున్నది మాత్రం ద్రవిడ మన రమణ మహర్షి గారి యొక్క అభిప్రాయం ప్రకారం ఇక్కడ మనకి చెప్తోంది జ్ఞాన సంబంధం. ఆయన ఆయన గురించి చెప్తున్నారు ఇక్కడ. ఆయన వచ్చేసేసి మనకు చిదంబరం దగ్గర ఉండేటటువంటి చిన్న ఊరు సిరికోళై అనే ఊరిలో పిల్లవాడు అనమాట. ఆ పిల్లవాడు వచ్చేసి మొట్టమొదటి పేరు వచ్చేసి ఆయనకు ఉండేది అలాడ పిళ్ళయ్యార్. అసలు పేరు అది అలాడ పిళ్ళయ్యార్. ఆ పిల్లవాడు చిన్న వయసు, వాళ్ళ తండ్రి గారు అప్పుడున్న సామాజిక పరిస్థితుల దృష్ట్యా ఆయన ఆ హిందూ ధర్మం దెబ్బతింటోంది, దాన్ని చూసి శివుణ్ణి ప్రార్థించాట, ధర్మస్థాపన కోసం నాకు ఒక బిడ్డను ప్రసాదించమని చెప్పి కోరుకున్నాట ఆయన. కోరుకుంటే ఈ పిల్లవాడు పుట్టాడు. ఎవడు? ఆడాడ పిళ్ళయ్యార్ పుట్టాడు. పుడితే ఈ అబ్బాయి మూడేళ్ల ప్రాయం. ఆ తండ్రి ప్రతిరోజు కూడా ఆ ఊళ్ళో ఉండే తొణియప్పర్ తొణియప్పర్ అనేటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండే శివుడి పేరు తొణియప్పర్, ఆయనకు పూజ చేసేవాట రోజు. అక్కడ ఉండే నదిలో స్నానం చేసి రోజు పోయి నాలుగు గంటలకి పోయి ధనుర్మాసంలో చీకటితో వెళ్ళి స్నానం చేసి అక్కడ పూజ చేసుకుని వచ్చేవాట. ఆయనకు అది అలవాటు. కానీ ఒకరోజు ఈ పిల్లవాడు మూడేళ్ల పిల్లవాడు నేను వస్తాను మొండికేశాడు. కానీ ఆయన వద్దు ఎంత బతినాన్నా తల్లి తండ్రి ఎంత చెప్పినా వినలేదు, నేను వస్తా అన్నాడు. సరే ఇంకా పసిబిడ్డ అక్కడ ఎవరో ఒకరు ఉంటారు పిల్లవాడిని చూసుకుంటారు అనే ధైర్యంతో ఆయన ఆ పిల్లవాడిని తీసుకెళ్ళారట స్నానానికి పోతూ. తీసుకెళ్ళి ఆ పిల్లవాడిని గట్టును కూర్చోపెట్టి అక్కడ పోయినప్పుడు ఎవ్వరు రాలేట. ఆ రోజు ఆయన ఒక్కడే స్నానానికి పోయినాడు. ఇంకేం చేస్తాడు ఆయన? ఆయన స్నానానికి దిగబోతూ నదిలోకి, నాయన ఎదురుగా గుడి, ఆ గుడి పైన శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయట, అవి చూపించి నాయన నీకు ఏదైనా భయం వేస్తే అక్కడున్న అమ్మా నాన్న పిలు అని చెప్పేసేసి ఈయన నదిలోకి వెళ్ళిపోయాడు స్నానానికి.
పిల్లవాడు బాగా బాగా నవ్వుతూ కూర్చో ఉన్నాట. కానీ కొంతసేపు తండ్రి పోయి నీళ్ళలో మునిగేసరికి భయపడిపోయినాడు. తండ్రి మునిగిపోతున్నాడేమో అనేది వచ్చేసింది పిల్లవాడికి. తండ్రి కనిపించలేదు, కనిపిస్తుంది భయపడలే. ఎప్పుడైతే మునిగాడు ఆయన కనిపించలే. అప్పుడు ఆయనకి బాధ వచ్చేసి ఏడ్ చేశాడు పిల్లవాడు. అది కాక చిన్న పిల్లవాడు కదా, ఆకలి కూడా వేసింది. ఆకలి ఒక పక్క, తండ్రి కనిపించలేని భయం ఒక పక్క, రెండు బాధలతో పెద్దగా ఏడ్ చేశాడు. ఏడ్ చేసేస్తూ ఇంక చెప్పిపోయాడుగా తండ్రి, అక్కడ గోడ మీద తల్లి తండ్రిని పిలుచుకోమని చెప్పాడుగా. అందుకని ఆ శివపార్వతిని చూసి ఏడుస్తూ కూర్చున్నట. ఆకలి అవుతోంది, తండ్రి కనిపించడం అని ఏడ్చేశాడు. అప్పుడు శివుడు చూశాట, అయ్యయ్యో బిడ్డ ఎంత పరితపించిపోతున్నాడు, ఆకలితో ఉన్నాడని చెప్పి పార్వతీదేవికి చెప్పాట. వెంటనే పోయి ఆ బిడ్డకు పాలు ఇవ్వు అని చెప్పేసి. ఇంకా ఆమె వచ్చి అప్పుడు ఆ బిడ్డను ఒళ్ళో పండుకోబెట్టుకుని పాలు ఇచ్చిందట. ఆమె పాలు ఇచ్చేసరికి ఆ పాల చారంతా మూతికి అయిందట ఆ పిల్లవాడికి. ఇచ్చేసింది. పిల్లవాడు ఏడుపు వినిపించింది ఆయనకి, తండ్రికి. ఒరే ఒరే పిల్లవాడు ఏడుస్తున్నాడని ఆయన గబగబా స్నానం చేసి వచ్చేద్దామని చూస్తే కొంచెంసేపు ఏడుపు అయిపోయింది. ఓహో పిల్లవాడికి ఏమీ కాలేదులే అనుకొని ఆయన నిదానంగా తను అనుష్ఠానం చేసుకొని వచ్చాడు. వచ్చేసరికి నోటి చుట్టూ పాల చార్లు కనిపిస్తున్నాయి. ఆయన భయం వేసిపోయింది. పసిపిల్లవాడు కదా, ఇక్కడ ఏమన్నా తినకూడనివి తిన్నాడా, ఏమైంది అని చెప్పి ఆయన గద్దిస్తూ అడిగాడు. ఏం నాయనా ఏం చేసావు, ఏం తాగావు అని పెద్దగా అరిచే అరిచినట్టుగా మాట్లాడాడు. అప్పుడు ఆ పిల్లవాడు భయపడకుండా ఆ శివుడి గురించి స్తోత్రం చేశాడు. ఒక్కసారి ఆ స్తోత్రం వినంగానే అప్పుడు అర్థమైపోయింది ఆయనకి, ఈ పిల్లవాడు సామాన్యుడు కాదు, ఇచ్చింది పైన గోడ మీద చూపించాట, తల్లిదండ్రి వాళ్ళు వచ్చారని చెప్పి. శివుడి గురించి చెప్పాట, ఆయన వచ్చాడు నాకు అని చెప్పి. ఆయన వచ్చాడు, అమ్మ పాలు ఇచ్చిందని చెప్పేశాట పిల్లవాడు. అంతే, ఇంకా శివజ్ఞానం వచ్చేసింది ఆ పిల్లవాడికి. ఆ శివజ్ఞానంతో అతనిలోంచి కవిత్వం పొంగి వచ్చేసింది. అలా పొంగి వచ్చి ఆయన గొప్ప స్తోత్రాలు రచించేశాడు ఆ శివుడి మీద. అద్భుతమైన కథ అయింది. కాబట్టి ఆయనకు అసలు పేరేమో అళాడ పిళ్ళయ్యారైతే, ఆయన గురు శిష్య సంబంధం లేకుండానే అమ్మవారి పాలు దాగి ఆ శివజ్ఞానం వచ్చింది కాబట్టి ఆయనకు జ్ఞాన సంబంధమూర్తి అనే పేరు ఇచ్చేశారు. ఆ పేరు ప్రసిద్ధికి ఎక్కిపోయింది, అసలు పేరు పోయింది. జ్ఞాన సంబంధమూర్తి అని నాయనార్ నాయనార్గా పేరు పొందాడు. శివభక్తుడిగా చరిత్ర నిలిచిపోయాడు అతను. అటువంటి ఆ ద్రవిడ శిశువు పుట్టిన ద్రవిడ శిశువు అమ్మవారి పాలు స్తన్యం తాగి అతడిలోంచి కవిత్వం పొంగొచ్చింది. అది అలా కవిత్వం పుట్టిందని అతని గురించి చెప్తున్నారు ఇక్కడ మనకి రమణ మహర్షి గారు చెప్పే ప్రకారం ఆ జ్ఞాన సంబంధం గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. కాబట్టి ద్రవిడ శిశువు, ద్రవిడ దేశంలో పుట్టినవాడు ఆ జ్ఞాన సంబంధం. ఆయన ఆస్వాద్య తాగాట ఆ పాలు. తాగి తవ ఎత్ ఏకాన చేతిని తవ నీ యొక్క దయావత్యా దత్తం, నీ దయతో అమితమైన దయతో దత్తం ఇవ్వబడ్డాయి. ఏవి పాలు ఇస్తే ఆ ద్రవిడ శిశువు, ఆ ద్రవిడ దేశంలో పుట్టిన ఆ జ్ఞాన సంబంధమూర్తి తాగాట ఆ పాలు. తాగి ఆస్వాద్య తాగి కవీనాం ప్రౌఢానాం, ప్రౌఢ ప్రౌఢులైన కవులందరిలో కూడా గొప్ప కవిత్వం చెప్పేవాడు అందరిలో కూడా ఇతడు అజని కమనీయ కవయిత అని కవిత్వం చెప్పాట. ఎలా ఉందట? కమనీయంగా ఉందట, చాలా మాధుర్యంగా ఉందట. ఆ శివుడి మీద పదికలు పాడుతుంటే అద్భుతంగా ఉండేదట. ఆయన ఆయన పాటలతోనే సమాజాన్ని మార్చాడట. అంత ప్రభావం చూపించింది ఆయన యొక్క భక్తి పారవస్యంలో పాడిన ఆ కవిత్వం. అంత గొప్ప కవిత్వం అట అది. అందరూ పాడుకుంటే పాడుకునేవాళ్ళట ఆయన చెప్పిన పాటల్ని. కాబట్టి అజని పుట్టెనో మా ఏం పుట్టాయమ్మా ఆయనలోంచి కవిత్వము. ఆ కవిత్వ ప్రవాహం ఆయనలోంచి రావడానికి కారణం ఎవరంటే నీ యొక్క పాలే తల్లి. మన్యే నే అనుకుంటున్నాను తల్లి, నీ పాలే దాకపోతే ఆ కవిత్వ ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుంది? అందువల్ల నీ యొక్క దయ వల్లే ఆ పాలు నీ హృదయం నుంచి, నీ హృదయం నుంచి పొంగినటువంటి ఆ పాలు తాగి ఆ బిడ్డ అంత గొప్పవాడయ్యాడమ్మా అని చెప్పి మనకు ఈ శ్లోకం ద్వారా వర్ణిస్తున్నారు ఆది శంకరాచార్యులు గారు. చూడండి, నాలుగు శ్లోకాల్లో అమ్మవారి యొక్క స్తన్యం గురించి, అమ్మవారి పాలు తాగినటువంటి కుమారస్వామి, వినాయక స్వామి, మళ్ళీ ఆ పాలు గొప్పతనం చెప్పి ఆ పాలు తాగిన వాళ్ళు భూమి మీద కూడా ఉన్నారమ్మా అని చెప్తూ నిరూపిస్తూ మనకి ఈ శ్లోకాన్ని అందించారు ఆది శంకరాచార్యులు. ఈ రోజు మనం సౌందర్యలహరిలో డెబ్బై ఐదో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.